World second largest Hindu temple. ఇది టెంపుల్ మ్యాప్. ఇది న్యూజెర్సీలో అయితే లొకేట్ అయింది. ఇది చాలా పెద్దదనమాట. మేమైతే వచ్చిన వెంటనే ఇక్కడ ఒక ఆమె అయితే మాకు ఇంట్రడక్షన్ చెప్తూ ఉంది టెంపుల్ గురించి. మొత్తం ఇలా ఉండి, అంటే ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు అంతా చెప్తూ ఉన్నింది. ఇంకా మేమైతే ఇంకా టెంపుల్ మొత్తాన్ని ఎక్స్ప్లోర్ అయితే చేయడం స్టార్ట్ చేసాము. అసలు చాలా పెద్దది, మీరు చూసారంటే నమ్మరు. ఇది టెంపుల్ అవుట్ సైడ్ వ్యూ అనమాట. మొత్తం ఈ టెంపుల్ వన్ ఎయిటీ త్రీ ఎక్కర్స్లో కట్టారనమాట. లోపలైతే విజువల్ వండర్ అన్నమాట. లోపల కెమెరా అలో లేదు, కానీ నేను కొన్ని చోట్లలో కెమెరా అలో ఉన్న దగ్గర అయితే కొన్ని షార్ట్స్ తీశాను. చాలా అద్భుతంగా ఉంటుంది లోపల. టూ థౌజండ్ లెవెన్లో అయితే ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ట్వంటీ ట్వంటీ త్రీలో అయితే కంప్లీట్ చేశారు. Almost twelve thousand five hundred people అయితే ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఇంకా మేమైతే టెంపుల్లోకి ఎంటర్ అయిపోయి దర్శనం అయితే బాగా చేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి బయట వచ్చిన వెంటనే మాకైతే ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉందన్నమాట. ఫుడ్ కోర్ట్లో ఏమంటే మనం ప్లేట్ తీసుకొని మనకు కావాల్సింది మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని వెళ్ళి బిల్లింగ్ చేయించుకోవడమే. ఇంకా ఫుడ్ కోర్ట్ పక్కన అయితే మాకు అక్షర్ధామ్ మ్యూజియం కనిపించింది. ఇక్కడ ఇక్కడ చూస్తున్న ఈ వాల్లో ఉన్న ఫొటోస్ ఏంటంటే ఈ టెంపుల్ కట్టేటప్పుడు హెల్ప్ చేసిన వాళ్ళు, చాలా పెద్ద వాళ్ళు. మీరు జూమ్ చేసినట్టయితే ఒక్కొక్కరి ఫోటో కనిపిస్తుంది. ఈ ఫొటోస్ అన్ని టెంపుల్ కట్టే టైంలో తీసినవి. అంటే వాళ్ళు టెంపుల్ కట్టే టైంలో ఎంత కష్టపడ్డారు అని అందరికీ తెలియాలని ఈ మ్యూజియంలో అయితే ప్రతి ఫోటోని అయితే వాళ్ళు పెట్టారు. అండ్ ఈ మ్యూజియంలో వాళ్ళు ఏమేమి ఎక్విప్మెంట్స్ యూజ్ చేశారు టెంపుల్ కన్స్ట్రక్షన్ టైంలో అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా అయితే ఎత్తిపెట్టి వాటిని మ్యూజియంలో మనకంతా డిస్ప్లే చేశారు. అండ్ ఇక్కడ ప్రతిదీ ఒక టైం ఫ్రేమ్ పెట్టి, అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో ఏం వర్క్ చేశారు, ట్వంటీ ట్వంటీ టూలో ఏం వర్క్ చేశారు అని అంతా టైం ఫ్రేమ్ పెట్టి ఒక ఆమె అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది మనకి. అంటే వీళ్ళు ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ కష్టపడిన టైం ఫ్రేమ్ అంతా ఇక్కడ పెట్టారు. అండ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇలా ఉన్నింది కన్స్ట్రక్షన్, టూ థౌజండ్ ట్వెల్వ్లో ఇలా ఉన్నింది, అలా ప్రతిదీ టూ థౌజండ్ సెవెంటీన్ ఒక్కొక్క స్టేజ్లో ఎలా కన్స్ట్రక్షన్ అయితే చేస్తూ వచ్చారనేసి ప్రతి ఫోటో అయితే మనకి ఇక్కడ పెట్టారనమాట. ఫైనల్లీ మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో అయితే కంప్లీట్ టెంపుల్ అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, sand stone, granite, lime stone, marble ఇవన్నీ టెంపుల్ కన్స్ట్రక్షన్లో యూజ్ చేశారు. అండ్ అక్కడ ఇట్లాంటి పెద్ద పెద్ద బ్రిక్స్ ఎలా తెచ్చారు అనేసి షిప్ యూజ్ చేసి అన్ని ప్రతిదీ మనకైతే ఇక్కడ క్లారిటీగా డిస్ప్లే చేశారు. అండ్ ఇక్కడ చూసినట్టయితే గ్రానైట్ రాజస్థాన్ నుంచి తెచ్చారని, అండ్ ఆ స్టోన్ కొద్దిగా పార్ట్ అయితే మనకి పెట్టి డిస్ప్లే చేశారు. ఇక్కడ ఈ స్టోన్స్ యూజ్ చేశారు ఈ టెంపుల్లో అనేసి. అంటే ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ కోసం అదర్ కంట్రీస్ నుంచి స్టోన్స్ అన్ని తెచ్చారనమాట. టెంపుల్ అయితే మనకి culture, architecture, vision and unity అయితే కనిపిస్తుంది అనేసి వీళ్ళు పెట్టారు ఇక్కడ బోర్డు. అండ్ ఇంకా డివోషన్, ఫెయిత్ అంతా Akshardham Temple లో మనం చూడొచ్చు. టెంపుల్లో చాలా వరకు కన్స్ట్రక్షన్ అయితే ఎటువంటి మిషన్స్ యూజ్ చేయకుండా వాళ్ళ ఓన్ హ్యాండ్స్తో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. అదే మమ్మల్ని కూడా ట్రై చేయమన్నారు. చాలా కష్టంగా అయితే ఉంది. ప్రతి ఆర్ట్ మనకు టెంపుల్లో కనిపించేది వాళ్ళ ఓన్ హ్యాండ్స్తో చెక్కింది అనమాట. ఇది టెంపుల్ ఎంట్రన్స్లో ఉండే స్టాచ్యూ, ఐడిల్ యోగి స్టాచ్యూ. నాకైతే Akshardham Temple అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది. మీరు కానీ న్యూ జెర్సీలో ఉన్నట్టయితే తప్పకుండా అయితే ఈ టెంపుల్ని విజిట్ చేయండి, ఎందుకంటే ఇది world's second largest Hindu temple.